Praise God. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మరొకసారి ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాతి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో వీక్షించిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలుపుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమములను మీరు వీక్షించడమే కాకుండా మీ తోటి ఆత్మీయులు కూడా పరిచయం చేయవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారము బైబిల్లోని ఆయా రాజ్యాల ఉత్పత్తి, ఆనాటి ఈనాటి పేర్లు అనే అంశంలో రెండో భాగాన్ని మనం ధ్యానం చేసుకోవడం జరిగింది. ఆ రెండు భాగాల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, యాపేతుని గురించి పరిపూర్ణంగా మనం తెలుసుకుంటూ యాపేతు నుండి వచ్చిన వంశావళిని గురించి, యాపేతు నుండి వచ్చిన దేశస్తులను గురించి పరిపూర్ణంగా మనం తెలుసుకొని యాపేతుని గురించి మనం ముగించుకోవడం జరిగింది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము హాము నుండి వచ్చిన దేశస్తులను గురించి, హాము నుండి ఎటువంటి ప్రజలు వచ్చారు, వారిలో నుండి ఎటువంటి ప్రజలు ఉద్భవించారు మనం ఈ వారం తెలుసుకునబోతున్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ముందుగా ఆది కాండం 10వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు హాము మొదటి కుమారుడు కూషు అక్కడ మనకు కనబడుతూ ఉంటాడు. ఈ కూషు నుండి కూడా ఒక దేశం వచ్చినట్లు తప్పక మనం తెలుసుకోవాలి. అయితే దేవుని వాక్యంలో ఈ కూషుని గురించి రాయబడిన కొన్ని వాక్య వచనాలు నేను మీకు తెలియజేద్దామని ఆశపడుచున్నాను. యిర్మీయా గ్రంథం 46వ అధ్యాయం 9వ వచనంలోను, 68వ కీర్తన 31వ చరణంలోను, యెషయా గ్రంథం 20వ అధ్యాయం 5వ వచనంలోను, దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 43వ వచనంలోను, యెహెజ్కేలు గ్రంథం 30వ అధ్యాయం 5వ వచనంలోను, నాహూము గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలోను కూషీయులు అని మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వచ్చిన భాగాలన్నింటిలో కూడా కూషీయులు అని మనకి కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా యిర్మీయా గ్రంథం 13వ అధ్యాయం 23వ వచనంలో కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా అని మనం చూస్తుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా కూషు దేశాన్ని గురించి అనేకమైన వాక్య వచ్చిన భాగాలు మనకి పాత నిబంధనలో కనబడుతూ ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, కూషు అనగా నలుపు అనే అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేశ ప్రజలు ఎత్తు గలవారిగా అదేవిధంగా నలుపు రంగు గలవారిగా ఉండినందున గ్రీకులు అనగా గ్రీసు దేశస్థులు వారికి కాలిన ముఖము గలవారు అని అర్థమిచ్చు ఐతోపియులు అని వారి దేశమునకు వారి పేరు పెట్టారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే గ్రీసు దేశస్థులు వారు కలిగి ఉన్న, అంటే ఈ కూషీయులు వారు కలిగి ఉన్న ఎత్తును బట్టి వారి రంగును బట్టి వారికి కాలిన ముఖము గలవారు అని అర్థంనిచ్చు ఐథోపియులు అని వారి పేరు పెట్టారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధనలో మనం చూస్తున్నప్పుడు అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 27వ వచనంలో ఐథోపియా దేశమని పిలువబడుచున్నట్లు అక్కడ మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నేడు ఈ దేశము ఇథియోపియాగా పిలువబడుచున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ఇది ఆఫ్రికా ఖండానికి చెందిన దేశం అని మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే కూషు అనే పదముని గురించి మనం ఆలోచించినప్పుడు ఈ కూషు అనే పదము పాత నిబంధనలోని కొన్ని ప్రత్యేకమైన దేశములను గురించి వాడబడిన పదమని మనం తప్పక తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఎబిసినియా, అంటే ఇది 20వ శతాబ్దపు మధ్యకాలం వరకు ఇథియోపియాకి పర్యాయ పదంగా విస్తృతంగా ఉపయోగించబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది హోర్న్ ఆఫ్ ఆఫ్రికాలో పురాతనమైన ప్రాంతం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీనికి కూషు అనే పదము ఉపయోగించబడిందని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, నూబియా అనేది నైలు నది వెంబడి ఉన్న ప్రాంతము. ఇది ఆఫ్రికాలోని చాలా పురాతనమైన ప్రాంతం. ప్రియమైన దేవుని బిడ్డలారా, 4వ శతాబ్దానికి ముందు వరకు నూబియాని కూషు అని పిలిచేవారు. అంతేకాకుండా ఇథియోపియా అని కూడా సంబోధించేవారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇంకొక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. సుడాన్ దేశంలోని ఉత్తర భాగమునకు కూడా కూషు అనే పేరు వాడేవారు. సుడాన్లోని ఉత్తర భాగమునకు కూడా కూషు అనే పేరు వాడేవారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, కూషు అనే వారి వంశస్థుల గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు ఎర్ర సముద్రమును దాటి దాని తీరమునకు కూడా వారి నివాసం చేసినందున ఆ ప్రదేశమునకు కూడా కూషు ప్రజలను కూడా కూషీలు అని వాడడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే వారు ఎర్ర సముద్రమును దాటి దాని తూర్పు తీరమునకు కూడా వారు నివాసం చేసేవారు గనుక వారున్న ప్రదేశమునకు కూషు అనే పదం వాడేవారు. అంతేకాకుండా ఆ ప్రజలకు కూడా కూషీలు అనే వారిని పిలిచేవారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరు నేడు మనం చూస్తున్నప్పుడు నేడు బేజా ప్రజలు అని వారు పిలువబడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరు అరబ్బు దేశాల్లో నివసించు వారైనప్పటికీ కూడా వారు కూసు వంశస్థులని చరిత్ర మనకి తెలియపరుస్తుంది. అంటే అరబ్బు దేశాల్లో వారు నివాసం చేస్తున్నారు, అయినప్పటికీ కూడా వారు కూషు వంశస్థులని చరిత్ర మనకి తెలియపరుస్తుంది. ఈ బేజా జాతి ప్రజలు ప్రియమైన దేవుని బిడ్డలారా కూషీల భాషను మాట్లాడుతుంటారు. కొందరు ఇథియోపియల అంటే వారి భాషను మాట్లాడుతుంటారు. అరబ్బీ భాష కూడా వారు మాట్లాడుతారు. అంతేకాకుండా వారి భాష బేజా భాష కూడా వారు మాట్లాడుతూ ఉంటారు. గనుకనే దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు దినవృత్తాంతంలో 2వ గ్రంథం 21వ అధ్యాయం 16వ వచనంలో కూషీల చేరువనున్న అరబ్బీయులు అని మనం చూడగలం. అంటే అరబ్బీ ప్రాంతాల్లో కూడా ఈ కూషీలు ఉన్నట్లు మనం తప్పక తెలుసుకోవాలి. వీరు నేడు బేజా ప్రజలుగా పిలువబడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, కూషు నుండి ఇథియోపియా వచ్చిందని మనం చెప్పుకోవడం జరిగింది. సుడాన్ కూడా వచ్చిందని చరిత్ర మనకి తెలియపరుస్తుంది. సుడాన్లో నేడు నివసిస్తున్న ప్రజలు వారు కూడా కూషు నుండి ఉద్భవించిన వారు, వలస వెళ్ళిన వారు అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా అనేక మంది చరిత్రకారులు కూషు నుండి ఆసియాలో కూడా కొన్ని జనాంగములు విస్తరించాయని తెలియపరుస్తూ ఉన్నారు. నేటికి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కూషీల భాషను, కూషిటిక్ లాంగ్వేజెస్ని ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రాముఖ్యంగా ఈజిప్ట్లో మాట్లాడుతున్నారు, ఎరిట్రియాలో మాట్లాడుతున్నారు, సుడాన్ అనే దేశంలో మాట్లాడుతున్నారు, కెన్యాలో మాట్లాడుతున్నారు, తంజానియాలో మాట్లాడుతున్నారు, ఇథియోపియాలో కూడా మాట్లాడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే హోర్న్ ఆఫ్ ఆఫ్రికాలో ఉన్న దేశంలో అనేక దేశాల్లో ఈ కూషీయుల భాషను వారి నేటికి మాట్లాడడం జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ మనకేం తెలియజేస్తున్నాయంటే వీరందరూ కూషు నుండి వచ్చిన వారని మనకి తెలియపరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, కూషు నుండి అనేకమైన జనాంగములు విస్తరించాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాటన్నిటి విషయాలు కూడా నేను మీకు ఇప్పుడు తెలియజేయడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. గనుక కూషు నుండి ఇథియోపియా వచ్చిందని మనం తప్పక తెలుసుకోవాలి. సుడాన్ వచ్చిందని మనం తప్పక తెలుసుకోవాలి. ఇంకా అనేకమైన జనాంగములు అనేక దేశాలుగా వారు విస్తరించి వారు ప్రబలించారని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవదిగా మనం చూస్తున్నప్పుడు కూషు కుమారుడు సెబాని మనం చూస్తూ ఉంటాం. ఆదికాండం 10వ అధ్యాయం 7వ వచనంలో మనకి ఈ విషయం కనబడుతుంది. అంతేకాకుండా కూషు మనముడు షేబా అని ఆదికాండం 10వ అధ్యాయం 7వ వచనంలో మనం చూడగలం. ఈ రెండు కూడా జంట రాజ్యాలుగా ఉన్నట్లు మనకు కనబడుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు అక్కడ బంగారం ఉన్నట్లు 72వ కీర్తన 15వ చరణంలో మనం చూస్తాం. సాంబ్రాణి ఉన్నట్లు యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 20వ వచనంలో మనం చూస్తాం. వర్తకులు ఉన్నట్లు యెహెజ్కేలు గ్రంథము 27వ అధ్యాయం 22వ వచనంలో, 23వ వచనంలో, అంతేకాకుండా యోబు గ్రంథం 6వ అధ్యాయం 19వ వచనం ద్వారా ఈ విషయాలు మనకి తెలియపరచబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, సెబా షేబా కూషుకు సమీపంగా ఉన్నట్లు యెషయా గ్రంథం 43వ అధ్యాయం 3వ వచనంలోను, యెషయా గ్రంథం 60వ అధ్యాయం 6వ వచనంలో కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది అరబ్బీ దేశం నందు నైరుతి దిక్కున ఉన్న ఒక ప్రాచీన రాజ్యం అని మనం తప్పక తెలుసుకోవాలి. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 14వ వచనంలోను మనం చూస్తున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐగుప్తునకు సమీపంగా ఉన్నట్లు అక్కడ మనం చూడగలం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 14వ వచనంలో మనకి ఈ విషయం తెలియపరచబడుతుంది. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, సొలొమోను దగ్గరికి వచ్చిన షేబా దేశపు రాణి ఈ దేశం నుండే వచ్చిందని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజుల మొదటి గ్రంథం 10వ అధ్యాయం 1వ వచనంలోను, మత్తయి సువార్త 12వ అధ్యాయం 42వ వచనంలో ఈమె దక్షిణ దేశపు రాణి అని మనం చూస్తుంటాం. భూమి అంతముల నుండి వచ్చినని చెప్పబడినట్లు మనం చూడగలం ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ప్రస్తుతము ఈ దేశము లేక ఈ రాజ్యము యమన్ అని మనకు పిలువబడుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇప్పుడు వరకు మనం చెప్పుకున్న సెబా లేక షేబా ప్రియమైన దేవుని బిడ్డలారా యమన్ దేశంగా ఈ రోజున పిలువబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, హాము రెండో కుమారుడు మిస్రాయేముని మనం చూస్తుంటాం. ఆదికాండం 10వ అధ్యాయం 6వ వచనంలో మనకి ఈ విషయం కనబడుతూ ఉంటుంది. హెబ్రీ భాషలో ఐగుప్తీయుల పేరు ఎక్కడ వచ్చునో అక్కడ మిస్రాయేము అనే పదము వాడబడినట్లు మనం తప్పక తెలుసుకోవాలి. ఐగుప్తీయులు హాము సంతతి వారని 78వ కీర్తన 51వ చరణం ద్వారా, 105వ కీర్తన 23 నుండి 27 వరకు రాయబడిన చరణాల ద్వారా, అంతేకాకుండా 106వ కీర్తన 21వ చరణం ద్వారా మనకి తెలియపరచబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనంలో ఐగుప్తు దేశము మిస్రాయిము దేశముగా పిలువబడినట్లు అక్కడ మనం చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఐగుప్తు దేశము మధ్యధరా సముద్రమునకు దక్షిణముగాను, మధ్యధరా సముద్రం నుండి నైలు నది వెంబడి 600 మైళ్ళ వరకు వ్యాపించి 12 నుండి 120 మైళ్ళ వరకు వెడల్పు కలిగిన ఇరుకైన రాజ్యముగా ఐగుప్తు దేశాన్ని మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రస్తుతము ఇది ఈజిప్ట్గా పిలువబడుతుంది. అరబ్బీ భాషలో ఇప్పుడు ఈజిప్ట్ను మిజర్ అని పిలుస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ విషయాలు మనకి తెలియపరిచే సత్యాలు ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మిస్రాయిం నుండి ఐగుప్తీయులు వచ్చారని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మిస్రాయిం నుండి లూదీయులు వచ్చినట్లు ఆదికాండం 10వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. వీరు నైలు నదికి పడమరగా ఉత్తర ఆఫ్రికాలో నివసించేవారిగా మనకి కనబడుచున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూదు లూదీయులను గురించి దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు యెషయా గ్రంథం 66వ అధ్యాయం 19వ వచనంలోను, యిర్మీయా గ్రంథం 46వ అధ్యాయం 9వ వచనంలోను, యెహెజ్కేలు గ్రంథం 27వ అధ్యాయం 10వ వచనంలోను మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా లూబీయులు అని దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 43వ వచనంలోను, నాహూము గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వచ్చిన భాగాలన్నింటిలో అంటే యిర్మీయా గ్రంథం 46:9, యెహెజ్కేలు 27:10లో మనం చూస్తున్నప్పుడు కూషీయులు, ఐగుప్తీయులు, పూతీయులు, లూదీయులు కలిపి చెప్పబడినట్లు అక్కడ మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా దానియేలు 11:43, నాహూము 3:9, దినవృత్తాంతంలో 2వ గ్రంథం 16:8లో కూషీయులు, ఐగుప్తీయులు, పూతీయులు, లూబీయులు కలిపి చెప్పబడినట్లు మనం చూస్తుంటాం. అంటే లూదీల స్థానములో లూబీయులు అని వాడిరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే లూదీయులు లూబీయులు ఒక్కరే అని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. లూదు అనగా అంతేకాకుండా లూబీయులు లూదీయులు ఒక్కరే అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దినవృత్తాంతంలో 2వ గ్రంథం 12వ అధ్యాయం 2-3 వచనంలో మనం చూస్తున్నప్పుడు ఐగుప్తు నుండి వచ్చిన లూబీయులు అని మనం చూడగలం. ఈ విషయాలన్నీ మనకు తెలియపరుస్తున్న సత్యాలు ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐగుప్తు మిస్రాయిం నుండి వచ్చిందని మనం ముందు చెప్పుకోవడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఐగుప్తీయులు మిస్రాయిం నుండి వచ్చారని మనం చెప్పుకున్నాం. అయితే ఈ విషయాలు బట్టి లూబీయులు లూదీయులు ఒక్కరే అని కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అయితే అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 10వ వచనంలో మనం చూస్తున్నప్పుడు కురానే దగ్గర లిబియా అని మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కురానే ఉత్తర ఆఫ్రికాలో ఈజిప్ట్ దగ్గర ఉన్న ఒక దేశం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీటి చరిత్రను బట్టి లూదు, లూబియులు, లూదీయులు అనగా లిబియా దేశస్తులని మనకి తెలియపరచబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఇవన్నీ మనం చెప్పుకున్న ప్రతి విషయాన్ని బట్టి మనం స్పష్టంగా పరిశీలన చేస్తే, మనం స్పష్టంగా ఆలోచిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లూదు దేశస్తులు అనగా, ఈ లూబీయులు లూదీయులు అనగా లిబియా దేశస్తులని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రస్తుతం ఇది లిబియా దేశముగా పిలువబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, మిస్రాయింలో నుండి కప్తోరీయులు వచ్చినట్లు ఆదికాండం 10వ అధ్యాయం 13, 14 వచనాల్లో మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు ఒక దేశస్థులుగా ఉన్నట్లు ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 23వ వచనంలోను, ఆమోసు గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే యిర్మీయా గ్రంథం 47వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తున్నప్పుడు కఫ్తోరు ఒక ద్వీపముగా మనకు కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది మధ్యధరా సముద్రంలో ఒక ద్వీపముగా మనం చూడగలం. అయితే ఇది గ్రీసు దేశమునకు దక్షిణమున 50 మైళ్ళ దూరములో మధ్యధరా సముద్రంలో 160 మైళ్ళ పొడవు, 7 నుండి 35 వరకు మైళ్ళ వెడల్పు కలిగి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది క్రొత్త నిబంధనకు వచ్చేసరికి క్రేతు అని పిలువబడినట్లు మనం చూస్తుంటాం. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 11, 27వ అధ్యాయం 12వ వచనంలోను, 13, 21 వచనాల్లో పౌలు గారి ప్రయాణాల్లో ఈ క్రేతును గురించి మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ సంఘము కూడా ఉన్నట్లు తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5, 10, 14 వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కఫ్తోరు ఉన్న చోట క్రీట్ అనే ఇంగ్లీష్ బైబిల్ ట్రాన్స్లేషన్స్లో మనం చూస్తుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే కప్తోరు అని ఎక్కడైతే తెలుగు పదం వాడబడిందో ఆ ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్లో మనం చూస్తున్నప్పుడు ఇంగ్లీష్ బైబిల్ ట్రాన్స్లేషన్స్లో క్రీట్ అని పిలువబడినట్లు, క్రీట్ అని రాయబడినట్లు మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీటన్నిటి ఆధారాలను బట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కప్తోరియుల నుండి క్రీట్ దేశం వచ్చినట్లు మనం తప్పక తెలుసుకోవాలి. ప్రస్తుతం ఇది క్రీట్ ద్వీపంగా పిలువబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే క్రీట్ ద్వీపం నేటికి మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే వీటన్నిటి విషయాలను బట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కఫ్తోరు దేశం అనగా, కఫ్తోరియులు అనగా క్రీట్ ద్వీప వాసులు అని మనం తప్పక తెలుసుకోవాలి. నేటికి కూడా ఈ క్రీట్ ద్వీపం ఉన్నట్లు మనం చూస్తాం. హల్లెలూయా. చివరిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, హాము కుమారుడైన కనానులో నుండి యెబూసీయులు వచ్చినట్లు ఆదికాండం 10వ అధ్యాయం 15వ వచనంలో మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషువ గ్రంథం 15వ అధ్యాయం 63వ వచనంలో యెరూషలేములో నివసించిన యెబూసీయులు అని మనం చూడగలం. గనుక యెబూసీయులు నేటి వరకు యెరూషలేములో యూదా వంశస్థుల యొద్ద నివసించుచున్నారని మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, న్యాయాధిపతుల గ్రంథం 19వ అధ్యాయం 10వ వచనంలో ఏబూసను యెరూషలేము అని మనం చూడగలం. దినవృత్తాంతం మొదటి గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనంలో మనం చదువుతున్నప్పుడు యెరూషలేము అనబడిన ఏబూసు అని మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే మనం దేవుని వాక్యంలో చూస్తున్నప్పుడు యెరూషలేముని గురించి ఎంతో చరిత్ర మనకు కనబడుతూ ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఈ యెబూసీలు ఎవరో కాదు, యెరూషలేములో నివసించిన ప్రజలే. యెబూసే యెరూషలేముగా పిలువబడిందని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ప్రస్తుతం జెరూషలేముగా ఇది పిలువబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ మనకేం తెలియపరుస్తున్నాయంటే బైబిల్ చారిత్రాత్మకంగా ఎంత సత్య గ్రంథమో ఈ విషయాలన్నీ మనకి తేటతెల్లగా తెలియపరుస్తున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు వీక్షిస్తున్న మీరు, ఈ విషయాలు వింటున్న మీరు అనేకులకు బైబిల్ గ్రంథం ఎంత సత్య గ్రంథమో, బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రతి విషయము ఎంత చరిత్ర కలిగి ఉన్నదో, బైబిల్ ఎంత గొప్ప గ్రంథమో అనేకులకు పరిచయం చేయవలసిందిగా ప్రభు సేవకునిగా నేను కోరుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక హామును గురించి, హాము నుండి వచ్చిన వంశస్థులను గురించి, హాము నుండి వచ్చిన దేశములను గురించి, హాము నుండి వచ్చిన ప్రజలను గురించి ఈ రోజున మనం ధ్యానం చేసుకోవడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హాము నుండి ఎటువంటి దేశ ప్రజలు వచ్చారు, వారు ఏ విధంగా నివసించారు, నేడు ఆ దేశాలు ఏ విధంగా పిలువబడుతున్నాయి మనం ఈ రోజున ధ్యానం చేసుకోవడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక వచ్చే వారం ప్రియమైన దేవుని బిడ్డలారా షేము నుండి వచ్చిన వారిని గురించి మనం తెలుసుకొనబోచున్నాం. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలను వింటున్న మీరు అనేకులకు షేర్ చేయవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వారానికి హాముని గురించి మనం తెలుసుకోవడం జరిగింది. వచ్చే వారం మరి అనేకమైన నూతనమైన విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. ముగింపు ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థనలో నాతో పాటు అందరూ ఏకీభవించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపి అని మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు చెల్లించున్నాం తండ్రి. దేవా, ఈ వారము దేవా హాము నుండి వచ్చిన జనాంగములను గురించి మేము ధ్యానం చేసుకుంటూ దేవా నీ వాక్యం ఎంత సత్యమైనదో, దేవా నీ వాక్యంలో రాయబడిన చరిత్ర ఎంత సత్యమైనదో, ఎంత గొప్పదో మేము తెలుసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవ, ఈ విషయాలు ఎన్నో విలువైన సత్యాలు మాకు తెలియపరుస్తున్నాయి. నిజంగా నీ గ్రంథంలో రాయబడిన ప్రతి విషయానికి ఒక ఆధారం ఉంది, ఒక చరిత్ర ఉంది, ఒక రుజువు ఉందని మాకు తెలియపరుస్తున్నాయి తండ్రి. దేవా, ఇప్పటి వరకు మేము చెప్పుకున్న ప్రతి విషయము దేవా అనేకులు వీక్షించి అనేకులకు పరిచయం చేస్తూ దేవుని గ్రంథంలో రాయబడిన అనేకమైన మాటలు ఎంత సత్యమైనవో వారు తెలుసుకోవడమే కాకుండా అనేకులు తెలుసుకున్నట్లు వారిని మీరు నడిపించండి. దేవా, మరొక నూతనమైన దేవా మరి విషయాలను వచ్చేవారం మేము ధ్యానం చేసుకుని బోచుండగా నీ ఆత్మ సహాయాన్ని మీరు మాకు దయచేసి నడిపించండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా అనేకులకు దీవెనకరంగా మేలుకరంగా మీరే చేసి నడిపించమని దేవా నీకే సమస్త ఘనతా ప్రభావములు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని నూరంతులుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.